హాయ్ ఫ్రెండ్స్, ఇవైతే గుడ్ల చీరలు అంటారు, మాకెళ్ళైతే వీటిని నక్కెర్లు అంటారు. ఈ కోడి తొక్కలు షాప్ అతను ఇచ్చారు, వీటిని తీసుకొని ఫ్రై చేసుకోమని. వీటిని అయితే మన తెలంగాణ స్టైల్లో నల్లకూర వండుకుందాం. నల్లకూర ఎట్లా చేసుకుంటాం ప్రాసెసింగ్ మొత్తం మీకు చెప్తాను. మనం శుభ్రంగా క్లియర్ చేసేసుకున్నాం, క్లీన్గా అయిపోయినాయి. చూడండి ఎంత ఫ్రెష్గా అయినాయో, మొత్తం నీట్గా అయిపోయినాయి. మంచినీళ్ళతోటి, కైన్ల నీళ్ళతో మంచిగా నాలుగు కడుక్కున్నాం మనం. కాబట్టి దీన్ని మనం ఫ్రై ఎలా చేసుకోవాలో దీని ప్రాసెసింగ్ ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. అలాగే నా వీడియో ఫస్ట్ వీడియో పెడుతున్నా, మీకు నచ్చితే మంచి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఈ మగ్గుతున్న ఉల్లిపాయలోనే మనం పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటిని కూడా బాగా మనం మ్యారినేట్ చేసుకోవాలి. నక్కిర్లు, కోడితోళ్ళు, చేరుగుడ్లు ఇవి కూడా మొత్తం మనం ఇందులో వేసుకోవాలి. వెల్లుల్లి, పచ్చిమిర్చి కూడా నూనె బాగా మొత్తం కలిసిపోయేలాగా బాగా ఇట్లా మనం వీటిని కలుపుకోవాలా. ఒక చెంచా నర ఉప్పు, పసుపు లేదా 2 స్పూన్లన్నర కారం పొడి. ఈ నల్లకూర అండి చాలా ఈజీ. ఎమ్మటే అందులో ఈ మసాలాలన్నీ ఒకసారి వేసేసి ఇలా మొత్తం కలుపుకొని కొద్దిగా ఉడికిన తర్వాత మసాలాలన్నీ మొత్తం ముక్కలకు పెట్టిన తర్వాత ఇప్పుడు ఒకసారి మూత తీసుకుందాం. మూత తీసేసుకొని బాగా ఉప్పు కారం పట్టిన ఈ తోళ్ళు, కోడి తోళ్ళకి, గుడ్లకి, ఈ చికెన్ పీసెస్ మొత్తం అన్నిటికి కూడా బాగా ఇలా కలుపుకొని ఈ చెమ్ముతోటి ఈ మోతాదులో సగం కప్పున్నర అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మనం హై ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. వాటర్లో బాగా ఈ దగ్గరికి వచ్చేదాకా కొంచెం ఆగాల్సిందే మనం. అవి నూనె తేస్తారు మూతి. ఇవి చూసుకోండి ఎలా అయిపోయిందో ఫ్రై. చూసారు కదా, మనం ఎంత చక్కగా నీట్గా మంచిగా కారం కారంగా ఎంత టేస్ట్గా ఉంటుందో చూడండి ఇప్పుడు ఒకసారి. ఇప్పుడైతే మనం కొద్దిగా అంత కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకో తల్లి. ఓకే, గుడ్లు అమ్మా. అసలు ఈ నక్కిర్లు వేస్తున్నాం, నక్కిర్లు. హాయ్ ఫ్రెండ్స్, వీటిని మేము నక్కిర్లు అంటాం. మరి మీరు ఏమంటారు? గుడ్ల షేర్ అంటారా లేకపోతే చిన్న కోడిగుడ్లు అంటారా? నాకైతే తెలియట్లేదు. ఒకవేళ మీకు తెలిస్తే.